టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number one varicose veins hospital Avis ని సంప్రదించండి.
ఎస్, ఇప్పుడు ఒక మాస్టర్ను చూసాం. బట్ మెగా కుటుంబానికి చాలా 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 ఇష్టమైన ఇంకొక మాస్టర్ సత్య మాస్టర్ అనమాట.
Roshan bhai
Hi Satya master.
super.
So నిజంగా సత్య మాస్టర్ లేని ఈవెంట్ ఏది కూడా శిల్పకళా వేదికలో ఇంతవరకు ఊహించుకోలేము, అసలు ఉండదు కూడా. ఎందుకంటే సత్య మాస్టర్ అంటేనే శిల్పకళా వేదిక, శిల్పకళా వేదిక అంటేనే సత్య మాస్టర్. సో చాలా చాలా అనుబంధం ఉంది ఈ స్టేజ్కి మీకు.
Thank you thank you.
ఈరోజు మెగా birthday కి మీ టీంతో మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ డాన్స్ చేయబోతున్నారు కాబట్టి ఎలా అనిపిస్తుంది ఇన్ని ఇయర్స్ నుంచి ట్రావెల్ ఆ కుటుంబంతో?
Yeah yeah ఇంకా మెగా అందరం కూడా మెగా అభిమానులం కాబట్టి ప్రతి ఈవెంట్కి కూడా డెఫినెట్గా మేము పార్టిసిపేట్ చేస్తాము. ఎందుకంటే ఆయన భక్తులు, అందువలన చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎక్కడున్నా కూడాను ఈ రోజున ఎటువంటి ఈవెంట్స్ ఉన్నా షూట్స్ ఉన్నా కూడా మేము అలాంటి బయట ఎక్కడ కూడా చేయం, ఒప్పుకోం కూడా.
ఓకే
ఈ రోజు కోసం చూస్తాం, ఈ రోజు వెయిట్ చేస్తాము.
ఓకే
ఇక్కడ ఇక్కడి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారికి ఇక్కడి నుంచి విశేష చెప్పాలని మా ఆశ ప్రతి ఇయర్.
ఓకే సో మాస్లో అయినా క్లాస్లో అయినా దేంట్లో అయినా కానీ కింగ్ చిరంజీవి గారు. మరి మీరు ఇవాళ మాసా క్లాసా లేకపోతే ఏంటి?
చిరంజీవి గారు రెండు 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 ఉంది.
సో ఆల్రెడీ కాస్ట్యూమ్స్ కూడా వేసుకొని రెడీగా ఉన్నారు.
ఇటు మాసు ఇటు క్లాసు, బాసు చేయలేనిది ఏముంటుంది చెప్పండి, అన్నీ డెఫినెట్గా.
అదే చెప్తుంది మరి. సో మీ మా బాగా బాస్కి బాగా ఇష్టమైన స్టెప్ ఏదైనా ఒకటి మీ అందరూ ఒక స్టెప్ ఏదైనా
ఇంకా అంటే ఇంకా బెల్ట్ మూమెంట్ నువ్వు కూడా నువ్వు నీలో కూడా డాన్స్ మేము చూసాము.
అందరూ
చిన్న జస్ట్ ఇలా ఉందా ఆ చిరంజీవి ఇదే చేసేద్దాం బెల్ట్ మూమెంట్.
ఓకే. నేను ఫార్మల్లో ఉన్నా, బాగోదు.
పర్లే పర్లే పర్లే, ఇది చేద్దాం పోనీ, ఇది చేద్దాం.
ఓకే
Five six seven go, open close turn one two three four.
okay
అంటే చిరంజీవి గారు అంటే ఇక చూసేది ఏముంది.
కాదు, రేపు రీ రిలీజ్ కదా ఇంద్ర, ఒకసారి ఆ స్టెప్. ఓకే రెడీ? దాయి
ఈ మూమెంట్ అనేది చేద్దాం.
మాస్టర్ ఏది చేసినా అందంగా ఉంటుంది, మనం చేస్తే అందంగా ఉండదు అనమాట.
రెడీ, ఈ మూమెంట్ పెట్టండి. Five six seven go. Chiranjeevi గారు చిరంజీవి గారి మూమెంట్ ఏదున్నా కూడాను
సూపర్ సూపర్. నిజంగా మీరందరూ మ్యాక్సిమం చిరంజీవి గారి సాంగ్కి ఏదో ఒక సాంగ్కి గ్రూప్ డాన్స్ చేసే ఉంటారు కదా, అంటే డాన్సర్లు అంటారు కదా, సైడ్ డాన్సర్లు వీళ్ళంతా. చిరంజీవి గారిలో చూసిన ఒక మంచి క్వాలిటీ అంటే ఏమని చెప్తారు?
Grace, grace,
Grace. Okay, as ఒక వ్యక్తిగా మీరు ఆయనలో గమనించిందంటే
timing, timing main.
timing, అంటే ఎదుటి వారికి ఇచ్చే గౌరవం, అంటే డాన్సర్లకైనా కానీ
Respect వేరే లెవెల్లో ఉంటుంది. రెస్పెక్ట్ మాత్రం వేరే లెవెల్. అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లానే ట్రీట్ చేస్తారు ప్రతి ఒక్కరిని, ఎవరినైనా, డాన్సర్నైనా.
ఎవరినైనా డాన్సర్నైనా కానీ.
As
Super, great. అది ఇంకా ఇంకా ఎవరైనా ఈవెన్ చరణ్ చరణ్ గారిలో అయినా సరే ఏం అబ్జర్వ్ చేశారు
ఒక్కొక్కరు
Helping
మీరు?
చరణ్ గారిలో ఏంటంటే అన్న సాయం చేసే గుణం ఎక్కువ అన్నకి, తెలియకుండానే. అది కెమెరా ముందు చెప్పకపోయినా బయట చాలా హెల్పింగ్ నేచర్ ఉంది అన్నకి. సో వస్తుంది ఆటోమేటిక్, తండ్రి తగ్గ తనయుడు అంటారు కదా, సో అట్లా రామ్ చరణ్ గారు.
అది తండ్రి దగ్గర నుంచి వస్తుంది కదా, ఆయనకుంది ఆయనకు వచ్చింది. ఓకే, సో ఆల్మోస్ట్ అందరూ కూడా చేశారా డాన్సర్గా చిరంజీవి
Yeah yeah yeah
Almost మళ్ళీ వస్తుంది.
గారి సాంగ్స్లో?
yeah yeah
Yeah yeah
అందరూ అందరూ
yeah.
max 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 max
ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వలేదా? master మీరు మీరు మా
నేను చేశాను, నేను డ్యా నేను డ్యాన్సర్గానే చేశాను, అసిస్టెంట్గా చేశా.
ఎస్
ఇంకా అదంతా ఇంకా చిరంజీవి గారితో చేయటము అంటే వెనకాల వందో లైన్లో ఉన్నా కూడాను ఒక అదృష్టంగా భావించాలన్నమాట. చిరంజీవి గారిని చూసే అవకాశమైనా, ఆయనతో డ్యాన్స్ చేసే అవకాశమైనా సరే చాలా అదృష్టంగా భావించాలి. యాజ్ ఏ మేమందరం కూడాను చిరంజీవి గారిని చూసే ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళం కాబట్టి చాలా మేము అదృష్టవంతులుగా ఫీల్ అవుతాం.
సూపర్
ఎందు గురించి అంటే ఇక్కడ షూటింగ్స్లో అయినా సరే ఆయనతో
సూపర్.
మన బిగ్ స్టార్ sir,
చేయడానికి ఒక అదృష్టం.
ఓ చూడండి తనకి ఎంత పిచ్చి. రెగ్యులర్గా చిరంజీవి గారిని చూస్తూనే ఉంటారు సెట్లలో, యాజ్ ఎ డాన్సర్గా ఎన్నో సినిమాల్లో ఆయన వెనక స్టెప్పులు వేసే ఉంటాడు.
ఇది చూడు
నీ పేరేంటి?
భగవాన్ సార్.
భగవాన్. భగవాన్ చూడండి మెగాస్టార్ అని వేయించుకున్నారు. ఏంటండి ఆయనలో తెలియని ఒక వైబ్ ఉంది ఆ పేరులోనే. ఆయన అంటే పడి చచ్చిపోతారు, ఎందుకు అర్థం కాదు. ఇప్పుడు కూడా నలభై సంవత్సరాలు అయినప్పటికి కూడా ఇండస్ట్రీకి వన్ అండ్ ఓన్లీ స్టార్ అంటే మెగాస్టార్.
స్టార్.
అసలు ఇంకా మెగాస్టార్కి ముందు మెగాస్టార్ తర్వాతే అనిపిస్తుంది నాకైతే. నిజంగా గ్రేట్ మెగాస్టార్ గారు. మీరు సంపాదించుకుంది కొన్ని కోట్ల దానికన్నా కూడా, అంటే కొన్ని కోట్లు పెట్టినా కానీ కొనలేని ఒక ప్రేమ అది సంపాదించుకున్నారు. అది ఏ యాక్టర్కి, ఏ హీరోకి, ఏ స్టార్కి దొరకదు, మీకు దొరికింది సార్ నిజంగా. అండ్ వీళ్ళందరూ వీళ్ళందరినీ కూడా మేము అసలు మా కెమెరాలో మా ఛానల్స్లలో వీళ్ళ గురించి చెప్పినప్పుడు మేమే చాలా ఎమోషనల్ అయిపోతుంటాం. ఆయన దగ్గర నుంచి చూసింది మేము కొంత అయితే ఆయనతో జర్నీ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళ గురించి చెప్తుంటే మనం కంట్రోల్ చేసుకోలేం.
ఇప్పుడు ఆపోజిట్లో రోషన్ భాయ్ చిరంజీవి గారు అంటే ఎంత ఇష్టం మీరు చెప్పాలి మాట్లాడు.
Sir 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 ఒక మాట సార్, ఇప్పుడు మేము అందరు డాన్సర్ కొంచెం మాకు అన్నం తిన్నా అంటే మా సత్య మాస్టర్ గారు
నాకు నాకు తెలుసు మీకు ఎంత ఇష్టం అని. అది అయ్యో అయ్యో
నిజంగా
సార్. ఇంత మంచి ఈవెంట్లో తీసుకుని వచ్చి పెద్ద పెద్ద గొప్పలను చూపించి మాకంటూ ఒక దారి చూపించి మమ్మల్ని ఎదిగేలాగా చేస్తుంది బ్యాక్ సపోర్ట్ సత్య మాస్టర్ గారు సార్. చాలా సపోర్ట్ చేస్తారు.
నిజంగా సత్య మాస్టర్కి ఇండస్ట్రీలో ఆ పేరుంది.
yeah thank you
so అందరూ ఒక్క ఒక లెవెల్లో ఎదిగి ఉండొచ్చు, కానీ సత్య మాస్టర్ అనే వ్యక్తి ఎక్కడైనా కానీ చాలా మందికి, మీరు ఒక మాట అన్నావు కదా, అన్నం లేని వాళ్ళకి ఎంతో మందికి అని, ప్రతి ఒక్కరిని కూడా తన కుటుంబంలాగే చూసుకున్నారు.
అవును సార్.
నిజంగా గ్రేట్. మీరు చేసిన ఈవెంట్లు ఎవరు చేయలేదు master. I
thank you thank you.
ఎవరైనా హాస్పిటల్లో ఉంటే
think కొన్ని వేల ఈవెంట్లు చేసి ఉంటారు మీరు.
ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీకి మనం వరల్డ్ రికార్డ్ చేసాం, మన గిన్నెస్ రికార్డ్ చేసాము.
అవును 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 అవును
వన్ ఫిఫ్టీ మెంబర్స్ తోటి వన్ ఫిఫ్టీ డ్యాన్సులు అలాగా.
అవును అవును అవును
డెఫినెట్గా మళ్ళీ ఏదైనా రికార్డ్ చేయాలంటే అది మళ్ళీ మెగాస్టార్ గురించి, మెగాస్టార్ గారి గురించే చేయాలి.
సో ఒకసారి స్టేజ్కి ఎక్కామంటే పూనకం వచ్చేస్తుంది, ఆయన దూరేస్తారు వీళ్ళ వీళ్ళలోకి. సేమ్ అచ్చు ఆయనలాగా చేయాలని ఎంతో మంది ఇష్టపడుతుంటారు. ఆయనలాగా నడవాలని, ఆయనలాగా స్టెప్ చేయాలని, ఆయనలాగా డైలాగ్ చెప్పాలని ఎంతో మంది ఆర్టిస్టులు కానీ లేకపోతే టెక్నీషియన్స్ కానీ ఇప్పటికి ఇష్టపడుతున్నారంటే ఆయనలో ఉన్న ఆ మేనరిజం ఏ స్టార్కి ఏ హీరోకి కూడా రాదనమాట. నిజంగా thank you Satya master, thank you, thank you so much, thank you.
Thank you bye, thank you Roshan bye, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.